ప్రధాని Modi, C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్లపై CPI Narayana ఘాటు వ్యాఖ్యలు చేశారు. మోడీ పర్యటన కోసం రాష్ట్రంలో ఉన్న tdp, janasena ఎమ్మెల్యేలు, మంత్రులు విజయవాడ చుట్టూ చకోర పక్షుల్లా నిరీక్షిస్తున్నారని అన్నారు. మోడీ శంకుస్థాపన చేసి పదేళ్లు గడిచి అమరావతి శ్మశానంలా మారిందన్నారు. మోడీ దగ్గర chandrababu కన్నా pawankalyan కు ప్రాధాన్యత ఎక్కువగా ఉందన్నారు. అమరావతి కోసం ఆనాడు ఢిల్లీ నుండి నీరు, మట్టి తెచ్చి chandrababu మొహంపై కొట్టారన్నారు. కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వంపై ఉందని గుర్తు చేశారు. ప్రత్యేక హోదా ఇస్తే మోడీని భిక్షం అడగాల్సిన అవసరం లేదని ఎద్దేవా చేశారు.
అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలంతా విజయవాడ పోయి చకోర పక్షిలాగా నిరీక్షిస్తు నిరీక్షిస్తున్నారు. ఎవరు ఇక్కడ లేరు అంతా. ఎందుకని అడిగితే ప్రైమ్ మినిస్టర్ రాబోతున్నారంట. ప్రైమ్ మినిస్టర్ కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి tdp, janasena ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు మొత్తం విజయవాడ చుట్టూ కాపలా కాస్తున్నారు. ఆయనే ఫస్ట్ టైం రాలే, మొట్టమొదటి ఆయనే శంకుస్థాపన చేసింది. శంకుస్థాపన చేసి పదిహేను దాటిపోయింది. చేసిన పెళ్లి చూసుకోవడానికి వస్తున్నాడు. చూడండి శ్మశానం ఎట్లా ఉందో. మీ చేతులారా శంకుస్థాపన చేసేటువంటి రాజధాని ఈ పదేళ్ళకి ఎట్లా మగ్గింది మీకు తెలియదా? ఆమె సమాచారం లేదా? అటు శ్మశాన వాటికి తయారు కావడానికి ఎవరు కారణం ఎవరు? అడవిలాగా మారడానికి ఎవరు కారణం కారకులు ఎవరు? మరి మీ స్వ మీ మీ స్వహస్తాలతో చేసేటువంటి శంకుస్థాపన ఏమైంది చెప్పేసి అడగలేదా? కనీసం శంకుస్థాపన చేసి శంకుస్థాపన చేశాను ఏమైనా అడగ అడగాలి కదా, కనీస ధర్మం అది. ఈ పదేళ్ళు అడగలే. అప్పుడు వచ్చినాడు, మట్టి నీళ్ళు ఆయన మకాన్ని కొట్టిపోయాడు. ఢిల్లీ నుంచి మట్టి, ఢిల్లీ నుంచి నీళ్లు పట్టుకొచ్చాడు అడవి కట్టమోసేవాళ్ళలాగా వచ్చి మొఖం chandrababu మొఖాన్ని కొట్టేసిపోయాడు. పైసలు లేవు, ఏమి లేవు. ఆ ఐదేళ్ల పాటు దీన్ని ఎడారిగా మార్చడానికి ఆయనే కారణం. తర్వాత chandrababu ఓడిపోయినాడు, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. అతనంటే గౌరవ ఆచరించడం మళ్ళా ఆయన ఐదేళ్ల పాటు దాన్ని ఇంకా శ్మశానం పారేశాడు. ఐదేళ్ళు ఆయన మోడీతోనే మెలిగాడు. అప్పుడైనా ఏమైనా నేను శంకుస్థాపన చేశాను కదా, ఏమైనా అడగాలి అడగలేదు. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాడు ఆ శ్మశానం ఎట్లా ఉంది చూడడానికి. నాకేం అభ్యంతరం లేదు, ప్రధానమంత్రి రావచ్చు. కానీ ఈ ఓవర్ యాక్షన్ ఎందుకు నాకు chandrababu నాయుడికి? ఆయన చేసిన అన్యాయం పక్కన ఉంది. సరే, ప్రైమ్ మినిస్టర్ కూడా వస్తున్నాడు, ఏదో చిల్లరేస్తా అనుకున్నాం. ఆయన చిల్లర వేయడం లే. ప్రతి రాజధానికి డబ్బులు ఇవ్వాలి. కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలి. కానీ ఆయన అప్పు ఇప్పించాడు తప్పితే ఆయన ఏం డబ్బులు ఇవ్వలేదు, కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు. ఆ అప్పు ఇప్పించడానికే ఈ సంఘం గుద్దుకుంటున్నాడు.
ఉదాహరణ గీసేట్టుగా. ఇప్పుడైనా సరే ప్రత్యేక హోదా ఇస్తాడని చెప్పని చెప్పాలి. ప్రత్యేక హోదా అనేది మనకి పార్లమెంట్లో అంగీకరించేటువంటి అంశం. మరి విభజన చట్టంలో ప్రత్యేక హోదా ఉంది, ఐదేళ్ళు పాటు ఇస్తామని చెప్పినారు. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు ఐదేళ్ళు సరిపోదు, పదేళ్ళు ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేశాడు. ఆ తర్వాత వెంకయ్యనాయుడు రాష్ట్రం అంతా తిరిగి పాలాభిషేకం చేసుకున్నాడు ప్రత్యేక హోదా. chandrababu నాయుడు చేశాడు. తిరిగి ప్రత్యేక హోదా చూసుకుని పోయింది.